Welcome to View Point. తేనె ఎంత మంచిది అయినప్పటికీ అందులోని షుగర్, క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి. దీనిని షుగర్ బదులు తీసుకోవడం మంచిదే అయినప్పటికీ ఇందులోని గుణాల కారణంగా ఎక్కువగా తీసుకుంటే సమస్యలు తప్పవు అని చెబుతున్నారు. దీన్ని తీసుకోవడం వల్ల బరువు పెరగటం దగ్గర నుంచి జీర్ణ సమస్యల వరకు ఎన్నో సమస్యలు వస్తాయని చెబుతున్నారు. అందుకే దీనిని తగ్గించి తీసుకోవాలని చెబుతున్నారు. తేనెని ఎక్కువగా తీసుకుంటే కలిగే నష్టాల గురించి ముందుగా తెలుసుకోవాలి. ఈ మధ్య కాలంలో చాలా మంది షుగర్ ని అవాయిడ్ చేస్తున్నారు. దాని బదులు తేనె, బెల్లం వంటివి తీసుకుంటున్నారు. అయితే ఇది మంచి ఆలోచన అయినప్పటికీ ఎక్కువగా తీసుకోవటం ఎలాంటి ఉపయోగం ఉండదు. ఉదయం నిమ్మరసంతో పాటు టీ, కాఫీలు, పాలలో, స్వీట్స్లు ఇలా ఎన్నో రకాలుగా తీసుకుంటారు. కాబట్టి అలా తీసుకున్నప్పుడు ఎక్కువ పరిమాణంలో తీసుకోవడం మానేయాలి. కొద్ది పరిమాణంలో మాత్రమే తీసుకోవాలి. అలా కాకుండా తేనెని ఎక్కువ పరిమాణంలో తీసుకుంటే ఎన్నో ప్రమాదాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతున్నారు ఎక్స్పర్ట్స్. తేనెలో natural enzymes, antioxidants, anti microbial compounds ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇమ్యూనిటీని పెంచుతాయి. దీని కారణంగా ఇన్ఫెక్షన్స్ రాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఇందులోని యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు గాయాల్ని త్వరగా తగ్గించడమే కాకుండా ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. అంతేకాకుండా గాయాలు, కోతల్ని త్వరగా తగ్గిస్తుంది. ఇందులో న్యాచురల్ ప్రీబయోటిక్ గుణాలు గట్ బ్యాక్టీరియాని మెరుగ్గా చేస్తుంది. దీంతో జీర్ణ సమస్యలు, గట్ హెల్త్ ని కాపాడుతుంది. దీంతో పాటు చలికాలం, వర్షాకాలంలో వచ్చే జలుబు, దగ్గు వంటి వాటిని తగ్గిస్తుంది. ఇందులోని హైడ్రేటింగ్ గుణాలు స్కిన్ ని సాఫ్ట్ అండ్ స్మూత్ గా చేస్తాయి. కొన్ని పరిశోధనల ప్రకారం రోజు తీసుకునే పరిమాణం గురించి రోజుకి ఆరు టీ స్పూన్ల పరిమాణంలో తీసుకోవాలి. ఇది సుమారు ఇరవై నాలుగు గ్రాముల వరకు ఉంటుంది. ఇలా తీసుకుంటే అందులోని యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ మైక్రోబియల్ గుణాలు చాలా సమస్యల్ని దూరం చేయటంలో హెల్ప్ చేస్తుంది. ఇంతకంటే ఎక్కువ పరిమాణంలో తీసుకుంటే బరువు పెరగటం దగ్గర నుంచి ఇన్ఫ్లమేషన్ వంటి సమస్యలకి కారణమవుతుంది. దీనిని తీసుకుంటే కలిగే లాభాలు ఏంటంటే తేనె పంచదార కంటే మంచిదే, కానీ ఇందులో కూడా న్యాచురల్ షుగర్స్, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. ఎక్కువ పరిమాణంలో తీసుకుంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. ముఖ్యంగా డయాబెటీస్, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్న వారిలో సమస్య ఉంటుంది. దీంతో పాటు మెటబాలిక్ సమస్యలు, టైప్ టూ డయాబెటీస్ వచ్చే అవకాశాలు పెరుగుతాయి. అంతేకాకుండా గుండె సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇందులోని న్యాచురల్ షుగర్స్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ పై ఎఫెక్ట్ చూపిస్తుంది.